Hello foodies, welcome back to my channel TogetherVVlogs. నేను మీ పావ్ని. ఈరోజు మీకోసం ఒక క్రిస్పీ, స్పైసీ మరియు నోరూరించే స్నాక్ రెసిపీ తీసుకొచ్చాం. అదేనండి కచోరి. బయట గోల్డెన్ బ్రౌన్గా, లోపల మసాలా ఫిల్లింగ్తో కరకల్లాడే ఈ కచోరి చాలా బాగా నచ్చుతుంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే మన కచోరి తయారీకి వెళ్ళిపో.
నమస్కారం అండి, నేను మీ సుధారాన్ని. ఈరోజు మన కిచెన్లో కచోరీ చేస్తున్నాము, మూంగ్ దాల్ కచోరీ. దానికి కావలసిన పదార్థాలు: పెసరపప్పు నానబెట్టుకున్నది ఆరబోసుకోవాలి కొంచెము, కారము, పసుపు, ఉప్పు, ధనియా పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, మైదా, నూనె. ఫస్ట్ మైదా కలుపుకోవాలి. దానికి కొలత ఏముండదు, మనం ఇష్టం అది ఎంత చేసుకుంటే దాన్ని బట్టి కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి, క్రిస్పీగా వస్తాయి. ఎప్పుడైనా పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పది నిమిషాలు నానబెడతాం మనం మసాలా అయ్యే వరకు. కొంచెం గట్టిగా కలుపుకుంటే మళ్ళీ అది సాఫ్ట్గా అవుతుంది.
నేను నిన్న బ్లాక్లో అన్నం నన్ను పోసిండు, ఇప్పుడు నేను పోస్తాను.
అట్లా ముద్ద చేసుకోవాలి.
నీ మాట మీద చెబుతుంది
మా కచోరీ మసాలా రెడీ చేసుకుంటున్నా. ప్యాన్ పెట్టుకున్నా,
అన్నం తీసుకొచ్చిన
కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
తీసుకుని చేస్తాను అన్నం తెచ్చినా ఒకటి ఏడుంది చూడు. ఇప్పుడు అన్నం తినాలా మరి వద్దా? ఏంది కథ? అయిపోతుంది.
పెసరపప్పు వేసుకోవాలి దాన్ని. నేను లైట్గా కొంచెం మిక్సీలో పట్టుకున్నా. అది మొత్తం మొత్తం నూనెలో వేగనీయాలి కొంచెం. ఇది వేగినాకల్లా కూడా కొంచెం పలుకు పలుకుంటే మొత్తం అయినాక కూడా మళ్ళీ పొడి మసాలా రెడీ అయినాక మళ్ళీ ఒక రౌండ్ పట్టుకోవచ్చు మనం పొడి. ఎందుకంటే కొంచెం పప్పు పప్పు ఉంటే ఇష్టం ఉంటే అట్లనే కూడా తినొచ్చు, కానీ పొడిగా కొద్దిగా పసుపు వేసుకున్నా.
కొద్దిగా ఈ ముందాలు వాటికి నూనె ఎక్కువనే గుంజుతుంది. అది ఎంత పోసినా గుంజ ఇట్లా పీల్చుకుంటుంది. పెసరపప్పు కదా, పెసరపప్పు శనగపప్పు ఆయిల్ బాగా గుంజుకుంటుంది. ఇట్లా కొంచెం గరం మసాలా వేసుకున్నా, సాల్టు దానికి సరిపడంత. ఇక మనం వెన్నలా వాడం ఇదే సాల్టు. నేను ఏం చేసిన అంటే ఇది ఇట్లా చేసినాక కూడా నాకు పప్పు పప్పు అనిపిస్తే నచ్చక మళ్ళీ ఒక రౌండ్ మిక్సీలో పట్టుకున్నా, మంచిగా పౌడర్ అయ్యింది. ఇట్లా పలుకు పలుకుండి ముద్దల్లాగా ఉన్నది. అట్లా వేస్తే కచోరి బాగుండదని కారం వేసుకుంటున్నా, దానికి సరిపడంత. ఒక ఆ స్పూన్ వేసుకున్న కారము, టీ స్పూను. కొద్దిగా మసాలా పొడి వేసుకున్నా. అప్పుడు ధనియాల పొడి వేసినప్పుడు గరం మసాలా వేసిన కొద్దిగా అంత. అది ఎగుతుంటే దీనికి రెడీ చేసుకుంటా కచోరీకి. ఇలా రెండు మూడు తీర్లు చూపిస్తారు, నేను ఒక తీరు చూపిస్తున్నా. వాళ్ళు కొంతమంది ఏంటంటే ఇట్లా పోలేల్లాగా చేసి దాన్ని అలా చేసి ఒత్తేసేస్తారు ఇక అంతే. నేను వేరే టైప్ చూపిస్తున్నా. అది పూరీలాగా పెద్దగా వస్తుంది, ఇవేమో మామూలు కచోరీ చేసే అంత ఇది వస్తుంది. మన పూరీ పిండి అంతా కలుపుకోవాలి, బిళ్ళలు ఒక్కొక్కటి చిన్నగా అన్నీ చపాతీలాగా చేసుకొని మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. నేను నాకు ఆరు అయినాయి. సన్నగా బె బెల్లంచుకోవాలి చపాతీ చపాతీలాగా. ఏంటంటే ఇట్లా బెల్లాంచి ఒకటి దాని మీద ఒకటి వేస్తే మళ్ళీ పొరలు పొరలు వస్తుంది. మనం నూనెలో దేవేటప్పుడు క్రిస్పీగా కూడా వస్తుంది. అట్లా ఒక్కొక్కటి వేసుకోవాలి. కొంచెం పొడి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే మళ్ళీ దాని మీద ఇంకొకటి అట్లా వేసుకోవాలి. ఎక్కువ తక్కువ వచ్చినా ఏం కాదు, మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేస్తాం మనం ఇప్పుడు. ఎక్కువ తక్కువ వచ్చినా ఏం కాదు, సమానం రావాలని ఏం లేదు.
మీకు నాలుగు నాలుగు పీసులు వచ్చినా పర్వాలేదు, నాలుగైనా చేసుకోండి. నాకు ఆరు వచ్చినాయి కాబట్టి ఆరు చేసిన. మనం ఎన్ని వేసుకుంటే అన్ని పొరలు వస్తాయి, అంతే, ఏం లేదు తేడా. అట్లా ద మనం మలిచేటప్పుడు జాగ్రత్తగా మలవాలి, దగ్గరికి రావాలి ఫోల్డ్ అనేది. కొన్ని షాపులలోనేమో పెద్దగా ఉంటాయి కచోరీలు, ఒక్కొక్క దగ్గర చిన్నగానే ఉంటాయి. నేను చిన్న సైజు చూపిస్తున్నా. మళ్ళీ వెజిటేబుల్ గిన్నె చేస్తే అప్పుడు పెద్దగా చూపిస్తాను నేను. ఇవి ఎక్కువ పప్పుతోనే వాడతారు కాబట్టి నేను పప్పుతో చూపిస్తున్నా ఇప్పుడు. కచోరీ అంటే పప్పుతోనే టేస్ట్ ఉంటుంది. ఆనియన్ చేస్తారు, మళ్ళా వెజిటేబుల్స్ అన్నీ వేసి చేస్తారు. ఆ రేటుకి అన్ని పీ అన్నీ అయినాయి పీసులు. మనకు ఆరు చేసుకుంటే సరిపోతాయి, మనకు అవి అయితే సరిపోతాయి. ఎక్కువ మళ్ళీ గోళీలాగా చేయొద్దు, ఉత్తగా ఇట్లానే ఉత్తాలి అంతే.
ఎక్కువ పలసగా ఏం రావద్దు, కొంచెం దొడ్డుగానే ఉండాలి. అన్ని పొరలు పొరలు వచ్చింది కదా, మళ్ళీ అది పోతుంది. కొంచెం దొడ్డే ఉండాలి. ఇప్పుడు చూడండి ఎట్లా పెడతానో దాన్ని బట్టి. అన్నీ చేసిన దానికన్నా ఇప్పుడు ఇది చేసేది ముఖ్యం. పప్పుతో మంచిగా వస్తాయి.
కానీ అద్దాలు పెట్టుకుంటున్నా. చూసిన ఫోటో చూసిన బాగుంది కదా ఎట్లా వెళ్తుంది. చిన్న పిల్లలైనా ఎంజాయ్ చేస్తారు. నువ్వు నేను ఏం చేస్తుందండి?
అట్లా లోపల మంచిగా రావాలి. ఉత్తగా ఇట్లా అనాలంతే,
అద్దాలు పెట్టుకుంది.
అంతే రావాలి.
అద్దాలు ఏడున్నాయి ఫస్ట్? అద్దాలు ఇయ్యి, అద్దాలు ఇయ్యి. అద్దాలు ఇస్తే కదా తెలుస్తుంది నాకు.
ఉరుతుండు
ఒకటి
ఒక్కొక్కటి బెల్లంచుకుంటా మసాలా నింపి పెట్టుకోవాలి మనం. మీకు కుదరదనుకుంటే మసాలా ఇప్పుడు ఫస్ట్ చేసినా కదా, మసాలా రెడీగా పెట్టుకోండి. చేద్దామన్నప్పుడు మీరు ఈ పిండి సేమ్ నేను తడిపినట్టుగా తడుపుకొని చేసుకోండి.
పిల్లలు ఎంజాయ్ చేస్తుంది.
రెడీ చేసి పెట్టుకోవచ్చు. పొద్దున్న చేసి పెట్టుకుంటే సాయంత్రం చేసుకోనికి వస్తుంది. అన్నీ ఒకటేసారి అంటే కావు కదా, అన్నీ సేమ్ అట్లనే చేసుకోవాలి. ఇది రౌండ్గా చేసేటప్పుడే జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే మసాలా బయటకు వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. నూనెలో పడుతుంది అంతా దేవేటప్పుడు. మంచిగా ఇట్లా రౌండ్గా తింపాలి, చెయ్యి దగ్గరికి దింపితే మంచిగా వస్తుంది. ఎక్స్ట్రా పిండి తీసేసేయండి. దీనికి చట్నీ కూడా చూపించిన మీకు నేను. దీనికి కచోరీకి సమోసాకు బా బాగుంటుంది.
ఈ కచోరీకి సాసు మేము రెడీ చేసి ఛానల్లో పెట్టినామండి, అప్లోడ్ చేసినాము, చూసుకోండి. దీనికి సాసు కూడా మనమే రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే, కావాలంటే చూసి చేసుకోండి. సేమ్ అట్లా వస్తాయి అన్నీ. అట్లా వచ్చిన తర్వాత కొంచెం సిమ్ము ఎక్కువ మంట పెట్టకుండా సిమ్ము మీద దేవుకోవాలి. ఇవి ప్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు ఇది. సిమ్ము మీద జర నిదానంగా కలవాలి, లోపల పచ్చి పచ్చి ఉంటుంది. కచోరీ ఎంత మంచిగా కాలితే అంత లోపల బాగుంటుంది. ఆయిల్ పోసుకుంటున్నా, ఎక్కువ కూడా ఆయిల్ పట్టదు దాంట్లో, అది మునిగంత పోసుకుంటే చాలు. నాలుగు నాలుగు వేసుకోవచ్చు అందులో. మన కడాయిలు పెద్దగా ఉండి నూనె కొద్దిగానే పోసినట్టుగా అనిపిస్తుంది, కానీ పెద్ద కడాయి. మేము ఆయిల్ ఎక్కువ పోసి వాడము, అవసరం ఉన్నంతనే తీసుకుంటాం, మళ్ళీ వేస్ట్ అవుతుంది అనేసి చూసి పోసుకుంటాం ఆయిల్. ఇంకా కచోరీ వేసుకుంటున్నాం. అట్లా పొర పొర కనిపిస్తుంది మనకు అయిన తర్వాత, వేగినాక కనిపిస్తుంది. అవి ఇవి పొంగుతాయి అన్నమాట, అవి వేగిన కొద్దీ పొంగుతుంది. అప్పుడు చిన్నగానే చేస్తుండే కచోరీలు అంటే, ఇప్పుడు ఇంత ఇంత పూరీలలాగా చేస్తారు, మసాలా పూరి ఎట్లా చేస్తారో అట్లా చేస్తారు ఇప్పుడు. చిన్నగా దొడ్డుగా వస్తుండే అప్పుడు కచోరీలు. అట్లా కాలుతుంది. ఇటు కాలిన తర్వాత పొంగుతుంది. లేట్ అయినా పర్వాలేదు, ఎర్రగా కాలనియ్యాలి కొంచెం. పిండి మనకు ఎక్కువసేపు నానబెట్టుకుంటే మంచిగా కాలుతాయి. ఆగ పొంగినాయి కదా చూడండి, అట్లా పొంగుతుంది కచోరీ. పొరలు పొరలు రొట్టె మీద వేసుకున్నా కదా ఒకటి వెనుకొకటి, అట్లా పొరలు పొరలు కనిపిస్తుంది అన్నట్టు మనకు. కాలడం కూడా బాగా కాలుతుంది.
మసాలా ఒకటే లేటు, తొందరనే అయిపోతాయి. పప్పును కొద్దిగా ఆరని ఆరనిచ్చి మిక్సీలో పట్టుండ్రి, మంచిగా పౌడర్ లాగా వస్తుంది. కాలినాయి అవి కూడా. కచోరీలు రెడీ అయిపోయినాయి.
ఇదిగో మన crispy and tasty kachori ready అయిపోయింది. ఈ కచోరీని మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో మెన్షన్ చేయండి. మరియు మీకు ఈ వీడియో నచ్చితే, ఈ రుచికరమైన స్నాక్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరియు మా ఛానల్ TogetherVVlogsని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రుచికరమైన రెసిపీతో. అంతవరకు బాయ్.